మీ నాన్నగారు అమ్మగారు ఒకరే ఉన్నారు మీ అన్న ఏమో దుబాయ్కి షిఫ్ట్ అయిపోయాడు ఫ్యామిలీతో మీ వైఫ్ ప్రెగ్నెంట్గా ఉంది తనకి తల్లిదండ్రులు లేరు ఇప్పుడు మీ అమ్మ అవసరం ఉంది పెద్దోళ్ళు అవసరం ఉంది నువ్వు అక్కడ ఎలా చూసుకుంటావు అంటే నాకు ఆ రోజు మా భార్య కూడా ఒకసారి వాళ్ళు చెప్తున్నారు కదా ఎందుకండి ఒకసారి అంటే సరే అమ్మా నీకోసం వస్తాను అని చెప్పి మళ్ళీ తిరిగి రావడం జరిగింది అండ్ నేను ఇది ఈరోజు నా గురించి నాలుగు ఆరోపణలు వేస్తున్నారంటే అది నేనేం చెప్పలేను ఓన్లీ మీకు ఆధారాలు మాత్రమే చూపించగలుగుతాను ఇప్పుడు వాళ్ళు చెప్పి నేను చెప్పి ఇది కరెక్ట్ కాదండి నేను ఎప్పటి నుంచో కూర్చొని మాట్లాడదాం కూర్చొని మాట్లాడదాం కూర్చొని మాట్లాడుదాం అంటున్నాను పిల్లలకి లోకల్లో ఉన్న లోకల్లో ఎవరో కాదండి మా బంధువులే అండి అందరూ ఆ చుట్టుపక్కల గ్రామాలందరూ గ్రామాల నానమ్మలూరు కృష్ణమ్మలూరు అందరూ మా వాళ్ళండి వాళ్ళ పిల్లలు మన వాళ్ళ బంధువులు సో వాళ్ళకి అన్యాయం వాళ్ళు నాకు వాళ్ళు అర్జీలు పెట్టుకున్నారు వాళ్ళు లెటర్లు పంపించారు వాళ్ళన్నీ చేశారు నేను వాళ్ళకి సపోర్ట్గా మద్దతుగా నిలబడి ఏమైంది నేను అడిగేసరికి వినయన్ అతనికి ఫోన్ చేశాను మెసేజ్లు పెట్టాను వాట్ ఇంకా అలాంటి కాల్ మీద కూడా పడతానండి ఈ ఇష్యూ క్లియర్ చేయండి మాట్లాడుకుందాం అంటే చాలా దురుసుగా రిప్లైలు పెట్టారు నేను ప్రతిదీ ఈరోజు సాయంత్రం ఐదున్నరకి ప్రెస్ మీట్ పెట్టి సినిమానండి ఆగలేను ఈ రోజు ఈవినింగ్ ప్రతిదీ చెప్పేస్తాను ఆ రోజు నేను పోలీసు సపోర్ట్ అడిగినప్పుడు స్టేషన్కి వన్ హండ్రెడ్ కి ఎందుకు ఫోన్ చేశాను ఆ వన్ హండ్రెడ్ దగ్గర నుంచి నేను పర్మిషన్ ఇస్తున్నాను నాకు ప్రాబ్లం లేదు మీరు ఒప్పుకుంటే మీరు మీ వల్ల ఇద్దాం వన్ హండ్రెడ్లో నేను ఏం మాట్లాడానో మీరు తీసుకొని వినండి ఆ రోజు ఆ హీట్ మూమెంట్లో జరిగిన మూమెంట్లో మాట్లాడాను ఇంట్లో పది బండ్లు ఉన్నాయి అందరున్నారు ఇంట్లో మరి ఇన్ని ఉంటే ఇంట్లో ఎవరికైనా ఏదైనా అయితే కారులో తీసుకెళ్తాం ఆ రోజు వన్ అవుట్ ఎయిట్ అంబులెన్స్ వచ్చింది మా ఇంటికి ఈ విషయం ఎవరికైనా తెలుసా పిల్లల జోలికి వెళ్తే ఎవరికి ఇది ఇది అందుకే నాకు మా నాన్న దేవు ఈ రోజైతే ఏదైతే చూస్తున్నారో మా నాన్నని ఇది మా నాన్న కాదండి నేను అబద్దాలు ఆడేవాడిని కాదు నా గురించి మీరు ఎవరిని ఎంక్వైరీ చేసుకోండి నా ఫ్రెండ్స్ అడగండి నాకు చిన్నప్పటి నుంచి ఉన్న స్నేహితులు ఒక్కొక్కరు వేరే వేరే వృత్తిలో ఉన్నారు వాళ్ళు సొంతంగా కాలి మీద కష్టపడిన అండి అండ్ నేను కూడా నా సొంతంగా వచ్చాను కానీ ఏ రోజు ఇది చేయండి అది చేయండి అని అడిగింది లేదు అని ప్రతిదీ నేను సాయంత్రం వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను దయచేసి ఆపరేట్ చేయండి ఉన్నందుకు విజయ్ గారు విజయ్ అయిన వ్యక్తి నిన్న అంత చెప్పిన తర్వాత కూడా మా ఇంట్లోనే నన్ను కొట్టేటప్పుడు అతను కారు నుండి వెనకాల నుంచి అలాగే వెళ్ళిపోయారు ఉండంగానే మీరు అతని కార్ నంబరు అతని సిగ్నల్ ని దయచేసి ట్రాక్ చేయండి అన్ని కంప్లైంట్లు పెట్టిన తర్వాత కూడా మా ఇంట్లో ఎందుకున్నాడు ఆ దొంగ మీరు దయచేసి ఇది ఇమిడియేట్ గా చేసుకోండి నేను సాయంత్రం లోపల ఒకసారి మీరు అన్నారు ఇందాక మా నాన్న దేవుడు అని చెప్పి ఎవరు ప్రభావితం చేస్తే తను మారాల్సి వచ్చింది మా నాన్న మీ షోల్డర్ మీద గన్ను పెట్టి కాలుస్తున్నారండి క్లియర్ గా కాలుస్తున్నారు ఆయన నేను పనులు చేసుకుంటూ అన్ని రకరకాలుగా ఉన్నప్పుడు ఆయన బ్రెయిన్ వాష్ చేసుకుని నా వ్యక్తిగత జీవితంలో బయట పెట్టి నన్ను నా వ్యక్తిగత జీవితం తప్ప అది కూడా నేనేం తప్పు చేయలేదండి నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను నా అమ్మాయి కోసం పోరాడాను దాంట్లో తప్పేంటండి నాకు అర్థం కావట్లేదు అండ్ ఈరోజు వచ్చి పది మందికి నిలబడినప్పుడు నేను చెడ్డోడిని అయిపోయాను ఎక్కడ సైని పెట్టు పెట్టు పెట్టమంటే పెట్టాను రమ్మంటే వచ్చాను పొమ్మంటే పోయాను ఎన్ని సినిమాలు చేయమంటే అన్ని సినిమాలు చేశాను అన్న కంపెనీల్లో పని చేశాను సాంగ్లు చేశాను వాళ్ళకి రికార్డింగ్లు చేశాను ఫైట్ డైరెక్షన్లు చేశాను ఎంతో గొడ్డులాగా కష్టపడాను మనసు పూర్తిగా సంతోషంగా చేశాను నాకు ఒక రూపాయి అడిగింది లేదు ఆశించింది లేదు నేను దానికోసం నాకు కావాలి నేను పనిచేసింది దానికి కూడా నేను అడగట్లేదు ఒకటే అడుగుతున్నాను మీకు నిజం తెలియాలి అందుకోసమే ఏంట్రావీడన్నీ బయట పెడుతున్నాడు అనుకోవచ్చు కానీ ఈరోజు నాకు భార్య పిల్లలు ఉన్నారండి ఈ రోజు నేను నిలబడకపోతే రేపు నా కొడుకు పెద్దోడైన తర్వాత కూతురు పట్టు నేను పెద్ద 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 అయిన తర్వాత వాళ్ళకి నేను సమాధానం చెప్పుకోలేదు నేను దొంగతనం చేసి వేరే వాళ్ళు కడుపులు కొట్టి నా పిల్లల మొహం నేను చూడలేను ఆ కూడు నా పిల్లలకి పెట్టలేను మా నాన్న నన్ను అలా పెంచలేదు మా అమ్మ నన్ను అలా పెంచలేదు మధ్యలో మా అమ్మను అలిగిపోతుంది మా అమ్మని హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని చెప్పి నేను అబద్దాలు ఆడారు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంది అమ్మ నువ్వు వెళ్ళిపోయి ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపోతే వీడిని చూసుకుంటావు మిమ్మంటే మేము మంచిగా మాట్లాడి పంపిస్తా అంటే నమ్మి ఆవిడ మూడు రోజుల నుంచి దడదడగా ఉంటే వెళ్ళింది వెళ్ళమ్మ అంటే ఏజీ కలడం వాస్తవం చూపించుకొని గా మా అన్నింటికి వెళ్ళిపోయి అన్నింట్లో పడుకున్నారు మీకు ప్రతిదీ తెలుస్తుంది ఈ రోజు ఏది దాచలేరు మరి ఇంత క్యారెక్టర్ అసోసినేషన్ నేను చేయని దానికి ఇచ్చేసారు వచ్చేసారు వచ్చేసారని నా భార్య వచ్చిన తర్వాత నేను చెడ్డని అదే వాళ్ళ తల్లిదండ్రులు ఉండుంటే గమ్ముంటారా అండి హీరో నేను గమ్మునుంటే ఎలా అండి తనకి తల్లి అయినా తండ్రి అయినా అన్ని నేనే అండి ఈరోజు తన వాళ్ళ ఇంట్లో ఆధారపడదు నేను మా ఇంట్లో ఆధారపడను నేను నా సినిమాలు చేసుకుంటున్నాను తను సొంతంగా ఒక టాయ్ కంపెనీ పెట్టుకుంది లాక్డౌన్లో నా అహం బ్రహ్మస్మి సినిమా మా ప్రేమ కోసం ఆపేసినప్పుడు నిర్దాక్షిణంగా నేను చెన్నైకి షిఫ్ట్ అయిపోయి ఊర్లో వద్దని మేము ఆవిడ కూర్చొని నేను మనోజ్ నువ్వు గీస్తావు కదా కథలు రాస్తావు కదా బొమ్మలకి ఆత్మ నిర్భరం నిర్భారని నరేంద్ర మోడీ గారు అనౌన్స్ చేశారు ఈ బొమ్మలు నీకు బొమ్మలు ఇష్టం పిల్లలు ఉన్నారు మనమే క్రియేట్ చేద్దాం బొమ్మలు అంటే నేను డ్రాయింగ్ చేసి కథలు రాసుకొని నా ఫ్రెండ్స్ దగ్గర కొంచెం కొంచెం అప్పులు చేసుకొని మేమే పెట్టుబడులు పెట్టుకుంటూ నా ఫ్రెండ్స్ కూడా పెద్ద కష్టపడి వచ్చిన వాళ్ళండి వాళ్ళకున్న కొంత నాకు పంచుకుంటూ మమ్మల్ని కాపాడుకుంటూ ఒకరిని ఒకరు కాపాడుకుంటూ నిలబడి ఈరోజు మనీ నిలదొక్కున్నామండి నేను నా భార్య తను కష్టపడుతుండే ఇప్పుడు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఓన్లీ తను నేను ఇంకొక ముగ్గురు నలుగురు కలిసి దీన్ని ఇంత దూరం తీసుకొచ్చామండి ఈ నేను మళ్ళీ సినిమాలకు వచ్చేసాను అందుకే ఈరోజు నేను నిలబడబ నిలబడబోతే ఇది నా పిల్లలకి చెప్పేది కరెక్ట్ కాదు ఎవరికి కరెక్ట్ కాదు ఇన్నాళ్ళు గమ్మనున్నాను ఓకే కానీ వాళ్ళ నాన్న ఆస్తుల కోసము ఆస్తుల కోసం కొట్లాడుతున్నాడా మంచి కోసం నిలబడుతున్నాడా అనేది ఈ రోజు మీకు సాయంత్రం వచ్చిన ప్రూఫ్స్ అన్ని వదులుతాను కాల్చే సునైకి మా అన్నకి సాయంత్రం సార్ ఎవరు ఎవరు ప్రభావితం చేస్తే అలా మారుతున్నారు సార్ మోహన్ బాబు గారు ఎవరు ప్రభావితం సార్ ఇప్పుడు సిపి ఆఫీస్ కెళ్తున్నారా సిపి ఆఫీస్ కెళ్తున్నారా సార్ సార్ సిపి ఆఫీస్ కెళ్తున్నారా చెప్పండి అవునండి నన్ను హాజరుపరచమన్నారు పది నర రమ్మన్నారు మీరందరూ చూశారు నాకు మొన్న ఫస్ట్ రోజు తగిలి బాగా నొప్పి వచ్చింది మేడ కాలు మూడు వారాల క్రితం ఫైట్ లో నాకు మజిల్ టైర్ అయింది గ్రేడ్ వన్ టైర్ రైట్ లెగ్ లో లెఫ్ట్ లెగ్ లో మళ్ళీ దెబ్బలు తగిలేమన్నా సో అందుకే కొంచెం బ్యాలెన్స్ ఇది ఉంది ఒక మందులు హెవీ మెడికేషన్ ఇచ్చారు ప్యాచ్ హెవీ ప్యాచ్ కూడా ఇచ్చారు నాకు దానివల్లే కొంచెం నడుస్తున్నాను అండ్ ఇప్పుడు అందుకే రిక్వెస్ట్ చేస్తాను సార్ నాకు కొంచెం టైం ఇవ్వండి పాప ఉంది సెటిల్ చేసుకొని నేను వస్తాను సార్ కొంచెం సెట్ చేసుకుని అని పోలీసులు గారు రిక్వెస్ట్ చేస్తారు మీ నాన్నగారు నిన్న ఒక సార్ మీ నాన్నగారు నిన్న ఒక ఆడియో రిలీజ్ చేశారు అందులో చెప్తున్నారు మనోజ్ మధ్యానికి బానిస అయ్యారు అనే గురించి ఇది ఒక కామెంట్ పై ఏమంటారు మధ్యానికి అయ్యి ఇలా ప్రవర్తిస్తున్నాడు అందుకే నేను మనోజ్ విషయంలో సీరియస్ గా ఉన్నాను అని చెప్తున్నాను మధ్యాహ్నానికి బాగా ఎవరిని కొట్టాను సార్ నా పిల్లల్ని గుట్టానా నా భార్యను గుట్టానా మా అమ్మను కొట్టానా మా నాన్నని గుట్టానా ఇవన్నీ నీ మధ్యాహ్నం బాలించి అందరినీ కొడుతున్నాను పొన్నెలు కొడుతుంటే సీసీటీవీలు తెప్పిండి సార్ అది దొంగతనం చేసింది నేను కాదు సార్ అది తెప్పిండి సార్ అంతా అప్పుడు మాట్లాడదాం సార్ మనోజా ఎవరా అని